Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి బెండకాయ ఫ్రై అనేది నేను చేశానండి. మనం ఎప్పట్లా బెండకాయ ఫ్రై కాకుండా కొత్తగా వెరైటీగా చేశాను. ఇప్పుడు ఆ బెండకాయలు అనేది ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నామంటే చెదిరిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని శనగపిండి టూ స్పూన్స్ వేసుకున్నాను. అందులో ఒక స్పూన్ పసుపు, కొంచెం కారము, అలాగే సాల్ట్ రుచికి తగినంత వేసుకొని ఇవి వాటర్ పోసుకొని మనము బ్యాటర్ కలుపుకోవాలండి. ఇది తిక్కుగా ఉండడం వల్ల ఇంకొంచెం వాటర్ పోసేసుకొని నేను కొంచెం పలుసుగా అనేది చేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇది కలుపుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఒక బాండలు తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకొని వేరుశనగపప్పులు, జీడిపప్పులు, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత బెండకాయ ముక్కలు అనేది వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ వేయించేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే మనకి బెండకాయ బాగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే బె ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని వేసుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇది వేగిందండి. ఇప్పుడు కలిపెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, ఇందులో వేసేసుకొని మనము పచ్చి వాసన పోయేంత వరకు మనకి బెండకాయ అనేది పొడిగా రావాలండి. అంతవరకు మనం వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకొని ఫైనల్ టచ్గా కొత్తిమీర చల్లేసుకున్నామంటే బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇలా పిల్లలకి కానీ స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెట్టారంటే ఈ బెండకాయ ఫ్రైని చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Until take care of bye. Thank you for watching.